ఏం చెప్పినా మీకు?
ఒకటి ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌసండ్ ಒಂದು మూవత్తరు ఒక లక్ష ముప్పై వేలు. ఎక్కడి నుంచి వచ్చాము?
చగదని చగదని
చాగదండి. నెంబర్ చెప్పండి
నోట్లకేం లేదు.
అన్న, నాకేమన్నా తెలుసా?
ఉంది. తొమ్మిది డబల్ ఐదు సున్నా ఆరు డబల్ నాలుగు ఎనిమిది తొమ్మిది నాలుగు.
తొమ్మిది. ఓకే. పళ్ళు ఉన్నాయా?
ఆరు ఆరు బళ్ళ.
రెండు కూడా ఆరు పళ్ళు వేస్తున్నాయి. ఓకే. పని ఎట్టు పోతాయి?
బాగోతాయి.
పని అయితే బాగోదు. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు కిల్లర్ పశు పోషకులైనటువంటి మన ఎమ్మిగనూరు మార్కెట్లోనైతే మీకు చూపించడానికి అయితే ముందుకున్నాను. మరి ఆలస్యం ఎందుకు, వీడియో దాకా చూడండి, వీడియోలోకి వెళ్దాం. ప్రస్తుతానికి కాంపిటీషన్ అయితే మామూలు లేదు ఎమ్మిగనూరు మార్కెట్లోన. ఏం చెప్పే దూడలు ఇవి?
ఒకటి ఐదు
ఒక లక్ష ఐదు వేల. ఎవరు? కంపాడు. కంపాడు. ఏం చెప్పినాంనా?
నలభై ఐదునా? నలభై ఐదు.
నలభై ఐదు. ఏ ఊరిది ఇది?
కంపాడు బాబును కంపాడు.
కంపాడు. నెంబర్ చెప్పు.
తొంభై ఐదు సున్నా ఐదు యాభై నాలుగు తొంభై నాలుగు ముప్పై రెండు.
ఓకే రైట్. పళ్ళు ఉందా?
పల్లె.
ఇంకా పళ్ళు వేయలేదా? నలభై ఐదు వేలు.
నానేం చేతులు అంటే
తొంభై ఐదు వేలు చెప్పినాను. తొంభై ఐదు.
తొంభై ఐదు. నెంబర్ రేపు nine five seven three nine six eight five three six.
Nine five seven three nine six eight five three six.
Number చెప్తున్నానా? మర్చిపోయాను. నమస్కారం సార్, ఏం చెప్పినావు? ఈ సింగల్ ఏం చెప్పినావు దీన్ని?
సింగల్ సమ అరవై రెండు చెప్పినాను సార్.
అరవై రెండు. పొల్లు ఇంకా పొల్లు వేయలేదు.
ఫుల్ వేయలే.
బాబాయ్ ఈ సైజు ఉంది, అరవై రెండు వేలు చెప్పారు. ఇది సింగల్?
అదే అరవై రెండు చెప్పిన.
అదే అరవై రెండు వేలు. అది ఎద్దు, ఇది దూడ. Okay right. Sir number ఏమైనా ఉందా? చెప్పమంటావు నేనే?
తొంభై ఆరు యాభై రెండు పదహైదు పదిహేడు యాభై ఎనిమిది యాభై.
తొంభై ఆరు యాభై రెండు పదహైదు పదిహేడు యాభై ఎనిమిదే. ఓకే. మరి ఆయన ఉన్న వాసన చెప్తాడు. కొంచెం ఏమైనా ఉంటే కొంచెం కాలు తక్కువ కానీ సైజు మాత్రం దూడ అంత బాగా రకాలు బాగుంది. ఇంకా పొల్లు వేయలేదు అంటున్నారు. నేరుగా మాట్లాడుతున్నారు. యజమాని అటువే ఎన్ని మొత్తం ఈరోజు సరుకు? పుష్ప ఐదు.
ఐదు ఐదు ఐదు
ఏం జత ఇవి?
ఒకటి ముప్పై ఐదు
ಒಂದು ಮೂವತ್ತೈದು, one lakh thirty five thousand. ఇవి వన్ లాక్ ఫార్టీ థౌసండ్, ಒಂದು నలభై సింగిల్
ఒకటి నలభై ఇది డెబ్బై ఐదు
సెవెంటీ ఫైవ్ థౌసండ్, ಎಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ. చెప్పు నెంబర్.
ఎన్నో సంవత్సరాల నుంచి కావాలని చూస్తున్నా కానీ కుదరలేదు.
ఓ సూపర్.
తొంభై ఆరు
తొంభై ఆరు.
తొమ్మిది ఏడు సున్నా నాలుగు ఒకటి మూడేళ్ళు ఎనభై ఇది ఆరు ఎనిమిది.
అవును, అంతేనా? ఓకే, చూసారు కదా, ఎవరికైనా కావాలంటే నేను మాట్లాడుకో. Hi bro, ఎక్కడి నుంచి?
Hi bro, Somalagudu bro, Somalagudu Ravikumar Reddy.
Somalagudur. పేరు? Ravikumar. చూస్తుంటారా?
Yeah చూస్తున్నాను, daily follower, daily videos చూస్తున్నాను.
Okay super. Okay okay, thank you sir. ఇది వీడియో తీసే అవు కదా వస్తుంది మరి. నమస్తే లక్ష్మణ్. ఏం చెప్పినారు ధర? ఇది ಒಂದು ಇಪ್ಪತ್ತು ರೀ, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలు. నెంబర్ చెప్పిన ಇವ್ರ నెంబర్ ಹೇಳ್ರಿ, ಅದು ಯಜಮಾನ್ರ ಇದು ಇಲ್ಲ ಅವ್ರ. ಅವ್ರು ಜಾಸ್ತಿ ಜನ ಅವ್ರ నెంబర్ ಕೊಡ ಕೊಡ ಅಂದ್ರೆ ನಾನು ಗೊತ್ತಿಲ್ಲಪ್ಪ ಅಂದ್ರೆ, ಯಾಕಂದ್ರೆ ಅವ್ರು ಯಾವ ಟೈಮ್ ಇರ್ತದ ಅವ್ರ ಫೋನ್ ಇಲ್ಲ ಅಂತಾನು. ಅದೇ చాలా మంది నెంబర్ లేదని చెప్పండి ఇది లక్ష్మణ్. ఓ ఎందుకంటే మార్కెట్లో అడిగితే కూడా నెంబర్ ఇవ్వట్లేదు అయినా మరి ఇది వాస్తవం. చాలా మంది లక్ష్మణ్ నెంబర్ అడుగుతారు కాబట్టి మీ ఎదురుగానే అడిగినాను, అంతే చేయని అడుగుతాను కూడా. ఏం చెప్పినావు అబ్బా? అయిపోయిందా? కొన్నావా?
పల్లె పల్లె
ఏం చెప్పినారు?
ఒకటి ముప్పై.
ಒಂದು ಮೂವತ್ತು ರೀ, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలు.
ఇరవైనా
ఇరవై. ఫస్ట్ లాస్ట్ ధరలు ఏమున్నాయి?
ఓ ఆ యాభై కాడ నుంచి ఒక లక్ష ఒక లక్ష పది కాడికి ఉండదు.
ఓకే, నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు డెబ్బై ఆరు డబల్ నాలుగు ఐదు తొమ్మిది డబల్ రెండు.
ఓకే,
ఒకటి ఇరవై చెప్తాం పనులు ఒకటి ఇరవై ఏలే
వన్ ఎంత పొల్లు? ఇంకా పొల్లు వేయలేదా? ఒకటి ఇరవై. నెంబర్ రేపు six three zero three one eight one five eight one.
six three zero three one eight one five eight one.
Okay okay. ఇంకా కంపాడు దూడలు ఇవి మరి మీకు తెలిసిందే కదా. మిసాల్ పెద్దనాసప్ప చిన్నన్న గారు, ఆయన హుసేన్ గారు బేరాలు జరుగుతున్నాయి. ఒకటి ఇరవై. పొల్లు ఏమైనా ఉన్నాయా?
నాలుగు నాలుగు బళ్ళు నాలుగు బళ్ళు.
రెండు నాలుగు బోలతో ఉన్నాయటవే. నెంబర్ రేపు
తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది నాలుగు ఒకటి ఎనిమిది రెండు సున్నా ఎనిమిది.
తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది నాలుగు ఒకటి ఎనిమిది రెండు సున్నా ఎనిమిది. ఈ జత కావాలంటే నేరుగా నెంబర్ ఇచ్చారు కదా, బోయలగూడెం వాస్తవం, నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకునవచ్చు. ఓకే, పెద్ద మనిషివేనా? ఇడుండడు. ఏం చెప్పా జత? అవు ఒకటి వన్ లాక్ ట్వంటీ థౌసండ్ ఉంది.
ఒకటి ఇరవై చెప్పన్నా.
ఇప్పత్రి ఒక లక్ష ఇరవై వేలు. పొల్లు ఉన్నాయా?
పొల్ల పాలు పొల్ల.
పాలు పొల్లు ఇంకా పొల్లు వేసలే. నెంబర్ రేపు, నెంబర్.
నంబరా?
నీ పేరు రేపు, ఊరు?
నా పేరు కంపాడు.
పేరు?
పేరు నరసప్ప.
కంపాడు నరసప్ప. ఇంకా అదే మీ విశాల నరసప్ప వాళ్ళ తాలూకా వీళ్ళంతా కూడా. ఏ జత కూడా వాళ్ళదే తాలూకు సంబంధించి అంతా కూడా. బాబు ఏం చెప్పినావమ్మా?
ఒకటి పదన.
ಒಂದು హత్రి ఒక లక్ష పదివేలు. ఒకటే ఉందా? నెంబర్ రేపు nine three nine two nine one three one zero three.
Nine three nine two nine one three one zero three.
చూసారు కదా, మరి ఇదైతే మొత్తం మార్కెట్ అయితే ఈరోజు కలాస్ చేసినాం. మార్కెట్ వీడియో ఏ విధంగా ఉందో ఖచ్చితంగా తెలియని మరొక వీడియోలో కలుసుకుందాం. ఈరోజు అయితే సరుకైతే మామూలు విషయం కాదు, బరాబర్. ఎవరు నువ్వే సులకలదా? నువ్వేం చెప్పారా?
అరవై ఐదు అరవై ఐదు.
ఎంత? అరవై ఐదు వేలు జత. ఇవి
ఇవి యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది వేలు. నెంబర్ రేపు
నంబర్ లేదు శివనది.
బాబు, నెంబర్ రేపు six three zero three zero six four three nine six.
Six three zero three zero six four three nine six.
ఆయన పొద్దున్న నుంచి తిరుగుతా చూడప్ప, నేను ఎలా తిరిగానో ఆమె కూడా అట్లనే తిరుగుతుంది ఎద్దులకి. ఆయమ్మ పెద్ద మనిషి ఆయమ్మ. అవ్వప్ప అబ్బా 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 అబ్బా,
మరి యావరు కదా
ఇంకా సెట్ అయినట్లు లేవు, భయమేస్తుంది ఎద్దులు కదా, తొక్కిసలాట్లో భయమవుతుంది.
పెద్ద కావాలా సన్న కావాలా?
ఏమో మరి తెలియదు మనకైతే. మార్కెట్ అయితే వీడియో కంప్లీట్ చేసాం. మరి వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా తెలియని మరొక వీడియోలో కలుస్తున్నాం. ప్రస్తుతానికి ఇది గుమ్రాల పాలకుర్తి అల్లబకాస్ గారు ఎద్దైతే మార్కెట్ రావడం జరిగింది. ఇంకా ఆయన రాముడు పాలెగాడు ఆయనే తీసుకున్నారు, మనకు తెలిసిందే కదా. మరి ఆయన జత ఈ విధంగా బయటకి ఇచ్చేస్తున్నాడు. మరి ఇంకా ఆలస్యం మరొక వీడియోలో కలుస్తున్నాం. ఇంతటితో సమాప్తం. Thank you. Yemmiganur ఎద్దుల మార్కెట్ ఆదివారం రెండు వేల ఇరవై ఐదు ఇరవై మూడో తారీఖున మార్చిలో. Thank you.